హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు All Rounder Telugu YouTube channel. Friends, వీడియోలో వచ్చేసి నేను ఒక కొత్త కంప్లైంట్ గురించి అయితే చెప్పబోతున్నాను అనమాట. సో ఇది వచ్చేసినప్పటికీ ఈ కంప్లైంట్ ఎప్పుడైనా వస్తే మీరు చాలామందికి ఏం చేయాలో అయితే తెలియదు. ఇక్కడ చూడొచ్చు మీరు, రైట్ సైడ్ అయితే టెస్ట్ అనేది గ్లో అవుతుంది, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ అనేది కామన్గా అయితే ఉందన్నమాట. అదేవిధంగా స్విచ్ కంట్రోల్ కూడా అయితే పనిచేస్తుంది. సో ఇప్పుడు ఏంటి, మనకి బోర్డు అనేది ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా అయితే పనిచేస్తుందని చెప్పేసి మనకు తెలుసు. ఓకే, నేనైతే ఛార్జర్ పెట్టాను. సో ఛార్జర్ పెట్టి ఫోన్కి అయితే కనెక్ట్ చేసి చూపిస్తాను. సో బోర్డు అనేది పర్ఫెక్ట్గా పనిచేసినప్పుడు ఛార్జింగ్ అయితే ఎక్కాలన్నమాట. ఇక్కడ అయితే ఎటువంటి ఛార్జింగ్ అయితే ఎక్కట్లేదు. ఓకే, సో ఒకసారి మీకు మళ్ళీ బోర్డు అయితే మళ్ళీ చెక్ చేసి చూపిస్తాను. క్లారిటీగా అయితే చూడండి, ఫేజ్ అనేది పనిచేస్తుంది, అదేవిధంగా స్విచ్ కంట్రోల్ కూడా అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నోటర్ కూడా అయితే ఎటువంటి గ్లో అయితే రావట్లేదు. అంటే నోటర్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, ఫేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఒకవేళ నోటర్ అనేది కట్ అయితే కనుక మనకి నోటర్ సైడ్ కూడా ఫేజ్ లైట్ అయితే వెలగాలన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి నేనైతే బోర్డు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. లోపల అనేవి వైర్స్ ఏమన్నా కట్ అయినాయో లేదో చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసినప్పటికి ఫేజ్ అయితే బాగానే ఉంది, అదేవిధంగా నోటర్ కూడా అయితే బాగానే అయితే ఉందన్నమాట. సో ఎటువంటి వైర్స్ అయితే కట్ అవ్వలేదు. మరి ఇప్పుడు ఫాల్ట్ ఏంటి, ఎందుకు ఛార్జింగ్ అవ్వట్లేదు అని మనం చూస్తే కనుక ఇటువంటి టైంలో మనం ఏం చేయాలంటే మల్టీమీటర్ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్, మల్టీమీటర్ అనేది పెట్టి వోల్టేజ్ అయితే చెక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే తెలుస్తుంది అనమాట. అంటే వోల్టేజ్ వస్తుందా రావట్లేదా అన్నది. ఓకే, నేను మల్టీమీటర్ పెట్టి రికార్డ్ చేసిన క్లిప్ అయితే డిలీట్ అయింది ఫ్రెండ్స్. సో మల్టీమీటర్ పెట్టి నేనైతే చెక్ చేశాను, వోల్టేజ్ అనేది లో అయితే ఉందన్నమాట. అంటే వోల్టేజ్ అనేది రావట్లేదు. సో ఆ బోర్డుకి సంబంధించిన కనెక్షన్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి వస్తే కనుక పైన మేడ మీద వీళ్ళు అయితే ఓపెన్గా అయితే వైర్స్ అనేవి ఇలా జాయింట్ చేసి ఎటువంటి టేపు చేయకుండా అయితే వదిలేశారు ఫ్రెండ్స్. మీరైతే ఇక్కడ చూడొచ్చు, వైర్స్ లిడ్స్ అనేవి ఫుల్ రస్ట్ అయితే పట్టేసినాయి అనమాట. సో రస్ట్ పట్టేసినందువల్ల మనకైతే వోల్టేజ్ రావట్లేదు. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి ఫ్రెండ్స్, ఫేస్ వైర్ అనేది కాంటాక్ట్లో ఉంది, అదేవిధంగా న్యూట్రల్ వైర్ కూడా కాంటాక్ట్లో ఉంది. సో కాంటాక్ట్ ఉంది కానీ పవర్ అయితే పాస్ అవ్వట్లేదు అనమాట. అంటే జస్ట్ అలా అంటుకుని అయితే ఉంది. దానివల్ల మీకు న్యూట్రల్ అయితే అయితే వెలగట్లేదు ఫ్రెండ్స్. లేదంటే న్యూట్రల్ కూడా కట్ అయిపోయినట్టు గ్లో అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, సో నేనైతే వోల్టేజ్ పెట్టి చెక్ చేశాను మల్టీమీటర్కి, ఇక్కడైతే వోల్టేజ్ అయితే వస్తుందన్నమాట. మొత్తం క్లియర్ చేసి ఫిక్స్ అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి బోర్డు అయితే చెక్ చేసి చూద్దాం. ఓకే, నేనైతే మొబైల్ ఛార్జర్ అయితే కనెక్ట్ చేశాను. ఇక్కడ చూడొచ్చు, ఛార్జింగ్ అయితే చూపిస్తుంది. ఓకే, కంప్లైంట్ అనేది పర్ఫెక్ట్గా అయితే సాల్వ్ అయింది. మీరు కూడా ఈ విధంగా కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ బోర్డుకి సంబంధించిన వైర్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడ కనెక్షన్స్ అయితే ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే సొల్యూషన్ దొరికే ఛాన్స్ అయితే ఉంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.